తెలుగుదేశం లేదు.
తెలుగుదేశం లేదు.
ఓటేసినాడు. మేము ఓటేసినాం,
ఓటేసాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని
మేము కూడా
గెలిపించినాం.
ఓటేసాడు ఆయనకి.
గెలిపించినాం సార్.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను
మేము కూడా ఓట్లు వేసినాము,
మేము ఓటేలేదా?
ఎరిగి చేసామంటే తెలుగుదేశం
మేము
గెలిపించిండేది వరకేం లేదు.
ఉండదు.
ఓటేసాము,
పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం అని సార్ మేము కూడా ఉండేది.
మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేలేదా ఆయనకి అడగండి. మేము ఓటేయకుండా ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది చెప్పింది
మాకైతే
సరే సార్, మేము ఇక్కడే సార్, ఇక్కడే ఉంటాం సార్.
ఇక్కడే
మాకు
సార్, గోడల మధ్యలో కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలా
ఇంకా జనాలు రాలేదు సార్.
కావాలి.
సార్? మేము స్టేట్ లెవెల్లో చేస్తాం.
ఎందుకంటే ఊరు పల్లె.
మేము
ఉన్నాడు సార్, ఆయన ఉన్నాడు.
వీడియో కొంచెం రిలీజ్ చేస్తాం
ఏమన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్
మాకు అది సార్,
సార్.
పెట్టి
నాలుగు గోడల
మాకు.
మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలిసినాడు.
మధ్యలో చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకుని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మనం రాజకీయాల్లో రాలేదు. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నాము. ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము ఆ పొద్దు కూడా. అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.